ipl 2025 సీజన్ కు సంబంధించిన మెగా వేలం మరికొన్ని రోజుల్లో జరగబోతుంటే, ఈసారి మెగా వేలంలోకి స్టార్ ఆటగాళ్లు ఎందరో వస్తుండడంతో ప్రతి టీం కూడా తమకు కావలసిన ఆటగాళ్ల కోసం ప్రత్యేకమైన ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నాయి. అయితే గత ఏడాది ఢిల్లీ క్యాపిటల్స్ కు ఆడిన ఆస్ట్రేలియా సంచలన ఆటగాడైన జేక్ ఫ్రేజర్ మెక్గుర్క్ కూడా ఈసారి మెగా వేలంలోకి అయితే వస్తున్నాడు. లాస్ట్ ఇయర్ ఢిల్లీ క్యాపిటల్స్ తరపున 234 స్ట్రైక్ రేట్ తోటి 330 పరుగులు చేసి అందరినీ ఆకర్షించిన అతను ఈసారి వేలంలోకి వస్తుండడంతో భారీ డిమాండ్ ఉన్న ఆటగాళ్ల జాబితాలో అయితే చేరిపోయాడు. దీనికి కారణం లేకపోలేదు. ప్రస్తుత టీ20 క్రికెట్ లో ఇతను ఒక విధ్వంసక ప్లేయర్ గా అయితే పేరు తెచ్చుకున్న సంగతి తెలిసిందే. అదేవిధంగా నిలకడగా ఆడుతుండడం అతనికి కలిసి వచ్చే అంశంగా ఉంది. సో ఇతని కోసం దాదాపుగా అన్ని టీంలు కూడా ప్రయత్నించే అవకాశాలు కనిపిస్తుంటే, ఈసారి ఇతను మెగా వేలంలో దాదాపుగా 10 కోట్ల వరకు ధర పలుకుతాడనే అంచనాలు అయితే ఉన్నాయి. సో ఈ ఆటగాడు జేక్ ఫ్రేజర్ మెక్గుర్క్ వచ్చే సీజన్ లో ఏ టీం కు ఆడతాడని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.